ఆ శిశువుని ఏం చేసుకోవాలో తెలియక ఆవిడ దాసీలకు లంచాలు ఇచ్చి కప్పెట్టి తల్లికి తండ్రికి కూడా తెలియకుండా చేసింది. రాజాంతఃపురాల్లో పరిస్థితి అలాగే ఉండేది ఆ రోజుల్లో. ఒక గదిలో ఓ రాణి దాసి ఉన్నారు అంటే ఇక వాళ్ళ విషయాలు చెబితే తప్ప రాజుగారికి కూడా తెలియదు, అంత రహస్యంగానే ఉండేది. అందుకని ఆవిడ చెప్పింది, దాచిపెట్టింది, పిల్లాన్ని కంది. ఇక ఏం చెయ్యాలో తెలియక ఆ దాసిని రహస్యాన్ని దాచిపెట్టమని చెప్పి వాడిని తీసుకుని నదీ తీరానికి వస్తుంది. అక్కడే జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు చాలా అందరికీ తెలిసే మామూలు పద్యం ఒకటి రాస్తారు. అది రమణీయ పుష్పవనము, ఆ వనమందొక మేడ, మేడపై నది యొక్క మారుమూల గది, ఆ గది తలుపులు తీసి మెల్లగా పదియే మెల్లగా, ఆ గది తలుపులు తీసి మెల్లగా పదునైదేండ్ల ఈడుగల బాలిక పోలిక రాసపిల్ల జంకొదెవెడు కాళ్లతోడ దిగుచున్నది క్రిందికి మెట్ల మీదుగన్. కరుణశ్రీ గారి పద్యాలన్నీ ఇలా ఉంటాయి. దీన్నే ద్రాక్షాపాకం అంటారు. ద్రాక్ష పండు ఇలా నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది. కరుణశ్రీ గారి పద్యాలు కూడా అంతే, ఇంకెవరో అర్థం చెప్పక్కల. అది రమణీయ పుష్పవనము, ఆ రమణమందొక మేడ, మేడపైనది ఒక మరుమూల గది, ఆ గది తలుపులు తీసి మెల్లగా పదునైదేండ్ల ఈడుగల బాలిక పోలిక రాసపిల్ల జంకొదవెడు కాళ్లతోడ దిగుచున్నది క్రిందికి మెట్ల మీదుగన్. ఆ మెల్లగా అన్న చోట జంకొదవెడు అని రెండు పదాలు గమనిస్తే చేసిన తప్పు అర్థమవుతుంది. లేదా మెల్లగా దిగడం ఎందుకు, తాడాట ఆడతారు గెంతుకుంటూ దిగచ్చు కదా ఇలాగా. జంకొదవెడు వణుకుతున్నాయి కాళ్ళు, ఎందుకు ఎవరైనా చూస్తారేమో, ఎవరైనా చూస్తారేమో, అయిపోయింది తప్పు అని అర్థమైపోయింది. వచ్చి ఆ శిశువును నదిలో ఒక పెట్టెలో పెట్టి వదిలేస్తూ, దాసీ చేత తెప్పించిన పెట్టెలో పెట్టి వదిలేస్తూ అప్పుడు ఏడుస్తుంది. అది పాపయ్య శాస్త్రి గారి భాషలో చెప్పుకుంటేనే బాగుంటుంది. జీవితంలో కొన్ని రకాలు మనం ఎలా ఉంటాయంటే అయిపోయిన తర్వాత ఏడుస్తూ కూర్చున్నాం, ఇలా చేయకుండా ఉండాల్సింది ఎలా ఆ ఏడుపు ఏదో ముందు ఏడుచుంటే బాగుండేది. అదే చాణక్య నీతి శాస్త్రంలో చెబుతాడు, పశ్చాత్తప్తేన అత అయిపోయిన తర్వాత ఏడుస్తూ ఉంది కదా బుద్ధి, యాదృశీ బుద్ధి తాదృశీ యది పూర్వము స్యాత్ కశ్చన స్యాన్ మహోదయక ఉత్పన్న పశ్చాత్తాపస్య యాదృశీ బుద్ధిర్భవతి యాదృశీ ఉత్పన్న పశ్చాత్తాపస్య బుద్ధిర్భవతి యాదృశీ తాదృశీ యది పూర్వం స్యాత్ కశ్చన స్యాన్ మహోదయక అంటాడు చాణక్య నీతి శాస్త్రంలో. మనం అందరం గుర్తుపెట్టుకోవాలి, ఒక తప్పు పని చెయ్యాలని మనస్సు కనిపించినప్పుడే అనేక విధాల ఆ ప్రాంతం నుంచి పారిపోయి మనల్ని మనమే చేతులు కాళ్ళు కట్టేసుకుని అవసరమైతే మన శీలాన్ని కాపాడగలిగిన వ్యక్తుల్ని తల్లినో తండ్రినో మన ఎదురుగా పెట్టుకుని నోరు మూసుకుని వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చోవాలి. అందుకని ఇటువంటి పిచ్చి ఆలోచనలు వచ్చినప్పుడే స్మార్ట్ ఫోన్ తీసామనుకో, మనకి నైజీరియా వాడు ఒకడు తగులుతాడు అందులో.
ఫేస్బుక్లో. అంతే, మన ఫేస్బుక్ అయిపోయింది ఇంకా. అప్పుడు అటువంటప్పుడు ఈ స్మార్ట్ ఫోన్లు వాడకూడదు. ఇంట్లోకి వెళ్ళి పూజా మందిరంలో కూర్చొని తలుపులు వేసుకుని దేవుడి దగ్గర కూర్చొని అడవాలి, నాకు ఈ పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి ఏమిటి. ఏ లలితా సహస్రమో తీసుకుని పారాయణ చేసుకోవాలి, లేదా అన్నమాచార్య కీర్తనలు పెట్టుకుని వినాలి. బుద్ధి మార్చుకోవచ్చు. మనం అలా చెయ్యం. పైగా విచిత్రంగా ఎలా అనిపిస్తాం, నాకు ఇలా ఆలోచనలు వస్తున్నాయంటే అదేదో దైవం ఏం లేదు, నీ జీవితం నాశనం అయ్యే సంకల్పం ఇది. ఆలోచనలు వస్తున్నాయి, ఆలోచన రావడానికి నువ్వే కారణం, ఎవరు కారణం లేరు ఇక్కడ. మన ఆలోచనలు కూడా ఎవరి మీదకో గెంటేస్తామండి. చెయ్యో కాలో ముందుకెళ్ళిందంటే మన ప్రమేయం. ఆలోచన ఎక్కడిది? ఆలోచన కూడా నీ ప్రమేయం వల్ల వచ్చింది. నీకు తెలియకుండా ఆలోచన నీ మనసులోకి ఎలా వస్తుంది? ఆలోచన ఆపచ్చు, ఆలోచించకుండా ఉండొచ్చు, ఆలోచనను మార్చుకోవచ్చు. ఆలోచన అన్న మాట అర్థమైతే తెలుస్తుంది. ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది? లోచనం అనే మాట నుంచి వచ్చింది. లోచనం అంటే కన్ను. లోచనానికి మూలమైన ధాతువు లుక్. సంస్కృతంలో లుక్ అంటే మిథ్య, లోపం లేదని అర్థం. కంటితో చూసేదే మిథ్య అన్నారు. నీ ఆలోచన మిథ్యని వేరే చెప్పేది ఏమిటి? ఆలోచన అంటే మిథ్య, అది గాలిబాట, వస్తూనే ఉంటాయి. పంట ఆలోచనలు వస్తాయి, పెంట ఆలోచనలు వస్తాయి. పంట ఆలోచనలు పెంచుకోవాలి, పెంట ఆలోచనలు కాలబెట్టేయాలి. అది నీ చేతిలో ఉంది. అందుకే your destiny is in your hands అంటాడు వివేకానందుడు. తోసేద్ది ఎవరి మీద. నాకు ఈ మధ్య 3 నెలలుగా ఎలాంటి ఆలోచనలు వస్తాయి, నువ్వు రావద్దంటే రావు, నువ్వు ఆగుతాయి. నువ్వు అవకాశం ఇస్తున్నావు కాబట్టి వస్తావు. నువ్వు మళ్ళీ వాడిని వాటి పొడిగిస్తున్నావు ఇక్కడ. అసలు ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయని ఎదుటివాడికి ఎందుకు చెబుతున్నావు పని లేకుండా? ఆపేచ్చు కదా. అంటే ఆలోచనలు రావడం మనకి ఇష్టంగా ఉంది, ఎందుకంటే బతుకు నాశనం అయిపోవాలి కాబట్టి. అందుకే పశ్చాత్తాపం ఇప్పుడు చెందుతోంది ఆవిడ. ఆవిడ తప్పు లేదు నిజానికి, ఆయనే బలవంతం చేస్తూ అసలు ఎందుకు జపం చేయాలి అని ఏమనుకుంటుందంటే పాప ముని మంత్రంబును సంగనేల వసగెబో, ముని మంత్రంబును సంగనేల ఇడెబో, మున్ముంద్రు మార్తాండు రమణినే కొరగనేల, కోరితినిబో ఆతండు రానేల, వచ్చెనుబో కనియనంచు నెంచక నను చేపట్టగానేల, పట్టెనుబో పట్టినొ సంగనేల అడుగంటెన్ కుంతి సౌభాగ్యముల్. జీవితంలో ఒక్క 10 నిమిషాలు చాలండి మానవుడు జీవితం నాశనం అయిపోవడానికి. మొగాడైనా ఆడదైనా, ఎంత జ్ఞాని అయినా. ఆయనకి 70 ఏళ్ళు ఉన్నాయి, ఆయన గొప్ప జ్ఞాని, ఆయన గొప్ప యోగి, ఏమనద్దమ్మా, అందమైన వాళ్ళు కనపడే వరకే ఈ యోగాలు జ్ఞానాలు అన్నీ. లేదు డబ్బు బాగా ఎవడైనా పట్టుకొచ్చి ఇచ్చే వరకే, ఓ పదవో పీఠమో ఇచ్చే వరకే ఇవన్నీ ఉంటాయి. ఇస్తానంటే మొత్తం ఇవన్నీ వదిలేసి దాంట్లోకి వచ్చేస్తాడు ఆయన, రాజకీయాల్లో చేరిపోతాడు. ఇంత సన్యాసి, ఇంతకాలం ఈ సన్యాసం ఎందుకంటే భక్తుల చేత ఓట్లు వేయించుకోవడానికి. ఇంతవరకు అందరూ ఈయన కాళ్ళు పెట్టుకున్నారు, ఈయన కర్మకాలి, రేపు వాళ్ళందరి కాళ్ళు ఈయన పట్టుకుంటాడు. ఆ గుర్తుకేయండి, ఈ గుర్తుకేయండి, ఎందుకంటే ఈయన రాజకీయాల్లో చేరాడు తినగా ఉండక.
పైగా వీళ్ళు విచిత్రమైన మాటలు చెబుతారు, మేము రాజకీయాలను బాగు చేస్తాం. పొరపాటు మాట, అదే నేను బాగు చేస్తాను, నువ్వేం బాగు చేయలేవు. మనం చేరి బాగు చేసేది ఏం లేదు అక్కడ. అది ఎంతవరకు నాశనం అవ్వాలో అంతవరకు అవ్వాలి, బాగా అవ్వాలి, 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 ఇంకా అవ్వాలి, పాపం పండాలని అప్పుడు ఒక్కసారిగా వస్తుంది. అప్పుడు దానికి మనం సహకారం చేస్తే చాలు. మనం చేరి దాన్ని చేసేది ఏం లేదు, మనం చెడగొట్టడమే, మనం చెడిపోవడమే. ఒకరిద్దరు వ్యక్తుల వల్ల అయ్యేది కదా. నువ్వు చేయగలిగిందల్లా ఒకటే. ఎన్నికలు వస్తున్నాయి కదా, ఖచ్చితంగా మనం నచ్చిన వాడికే వెయ్యాలి. ఇక్కడ 2000 తీసుకుని ఓటేయకూడదు, అది చేస్తే చాలు. ఇక్కడ అది ఒకటి మనం పాటించమండి. ఇన్ని కబుర్లు ఇక్కడ ప్రవచనానికి 3 రోజులు మీరు చూడండి, మొత్తం అంతా నిండిపోతారు. మళ్ళీ రేపు ఏప్రిల్లో ఎన్నికలు రాగానే 3000 ఇస్తావా, 4000 ఇస్తావా, ఇంటూ 6000 ఉన్నారు, ఆరుగురు ఉన్నారు. నమశివాయ. గరికపాటి నరసింహారావు చెప్పింది గంగలో కలిసింది. కనీసం ఇక్కడ ఉన్నవాళ్ళు డబ్బు తీసుకుని ఓటేయకండి. ఇక్కడ ఉన్నవాళ్ళు మీకు ఎవరికి నచ్చితే ఆ వ్యక్తికి ఓటేయండి. పార్టీలు, నాయకులు, సిద్ధాంతాలు అన్నీ ఎప్పుడో గంగలో కలిసేయమ్మా. కొద్దిమంది మంచి వ్యక్తులు మిగిలారు, అన్నీ గంగలో కలిసి. ఎవరిని బట్టి వేయద్దండి, మీకు నచ్చిన వాడికి వేయండి. వాడిది గంట గుర్తు కావచ్చు, వాడికి ఎవ్వరూ లేకపోవచ్చు, వాడి పెళ్ళాం కూడా ఓటు అయిపోవచ్చు, మనం వేస్తాం, మనకి నచ్చాడు అంతే. వాడు నెగ్గుతాడని వేయకండి, పొరపాటు. ప్రజాస్వామ్యం మొత్తం అక్కడే నాశనం అవుతుంది. నువ్వు వేసినంత మాత్రాన్ని నెగ్గాలనే ఉంది ఇక్కడ. అంటే నీ అహంకారం అన్నమాట, నేను ఓటేసిన వాడల్లా నెగ్గాలి, ఏ నీ గొప్ప ఏంటి ఇక్కడ? ఓటేసి అవతల బావాయా అని చెబితే ఈ అహంకారం ఏంటి ఇక్కడ? ఈ అహంకారాన్నే నాయకులు వాడుకుంటున్నారు మొత్తం. మేమే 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 అని వీరప్రచారాలు చేస్తున్నారు, మనం నమ్మేస్తున్నాం. ఇక్కడ వచ్చిన వాళ్ళు 3 రోజులు వచ్చేవాళ్ళు డబ్బు తీసుకోకండి, పార్టీలు చూడకండి, నాయకులు చూడకండి. మన నియోజకవర్గానికి ఎవరు మేలు చేస్తారని అనిపిస్తే వారికే వేయండి. వారు ఏ పార్టీ అయినా పర్వాలేదు, స్వతంత్రుడైనా పర్వాలేదు. భారతదేశంలో ప్రజాస్వామ్యం 10 ఏళ్లలో అద్భుతంగా ఉంటుంది, 10 ఏళ్లలో అద్భుతంగా ఉంటుంది. ఎవరు మీకు నచ్చలేదు, ఇప్పుడు మనకు అవకాశం ఉంది. నోటా నాకెవడూ నచ్చలే, అంతా వెధవలే. నోటా అంటే అర్థం అది, అంతా వెధవలే. అక్కడ వేయండి. నోటాకేస్తే వ్యర్థం అనుకోకండి, పొరపాటు. ఎలక్షన్ కమిషన్ వారు ఇప్పుడు కొత్త నిబంధన పెట్టబోతున్నారు. నోటాకే ఎక్కువ ఓట్లు వస్తే ఆ నియోజకవర్గంలో మళ్ళీ ఎన్నిక జరిపిస్తారు. ఖచ్చితంగా మంచి వ్యక్తుల్ని పెట్టవలసింది. ప్రజాస్వామ్యంలో మంచి మార్పులు రాబోతున్నాయి, మంచి మార్పులు రాబోతున్నాయి. మనం అర్థం చేసుకోవాలి. మనకి ప్రలోభాలకు లొంగిపోయే తత్వం ఉన్నంతకాలం కొనేస్తారండి. ఇప్పుడు కుంతి ఎక్కడో ఎవరికో లొంగిపోయిందో అనుకోండి, మనం లొంగిపోవట్లేదా? మన జీవితాన్ని మనమే పాడు చేసుకుంటున్నాం కదా, ఇంకా 5 ఏళ్ళు ఏమీ అడగడానికి లేకుండా. ఇప్పుడు అయిపోయాక ఏడిస్తే ఉపయోగం ఏంటి? ఏ కథ అయినా అంతే, ఎవరి జీవితమైనా అంతే. ఆ ఏడుపు ఎలా ఉంటుంది? ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయింది ఆవిడ? అసలు ఆ 8 ఏళ్ల వయసులో ఆ మహర్షి దగ్గర మా నాన్నగారు నన్ను ఎందుకు పెట్టారు? మరి ఎవరిని పెడతారో? ముని మంత్రంబున సంగనేలా పెడితే పెట్టారు. ఆయన నాకు మంత్రం ఎందుకు ఇచ్చాడు? చిన్నపిల్లని మంత్రజపం చేయలేనని తెలియదా? అశుభ్రంగా ఉంటాను నేను, జుట్టు దూకోవడం కూడా చేత కాదు, మా అమ్మ జడయ్యాలి, నేను మంత్రజపం ఏమిటి ఇక్కడ, నాకెందుకు ఇచ్చాడు ఆయన? ఇడేబో మున్ముందు మార్తాండు రమ్మనినే కోరగనేల. పోనీ ఏదో జడ పదార్థాలు అంటే ఆ మహర్షి ఏదో ఇచ్చి పోయడానికి ఏదో పిచ్చెక్కింది ఇచ్చాడు. పోనీ ఇంతకాలం ఈ పిల్ల సేవ చేసింది మనకి ఏం ఇవ్వకపోతే ఎలా అనుకున్నాడు, ఇచ్చాడు. నేను ఎందుకు సూర్యుడిని రమ్మని కోరాలి?
అక మార్తాండు అని వాడాడు కరుణశ్రీ గారు, చాలా గొప్పవాడు. మృతమైనటువంటి ఈ అండరూపంలో ఉన్న సృష్టిని తిరిగి పునర్జీవింపజేసేవాడే మార్తాండు. మార్తాండు అంటే సూర్యుడు అర్థం. అది మృతం అండం. ఈ మొత్తం లోకంలో జీవకళంతా జీవశక్తి నశించిపోతే తిరిగి సూర్యకిరణాల వల్లే అది ఉత్ప్రేరితం అవుతుంది. అందుకని మార్తాండు అంటే. ఇక్కడ ఈవిడికి ఇచ్చింది మృత శిశువునో పునర్జీవించే శిశువునో తెలియదు. భారతానికి మొత్తం మూలమైన శిశువును మాత్రం ఇచ్చాడు. ఎందుకంటే మనకి సామెత తెలుగులో కార్తీక మాసంతో వానలు సరి, కర్ణుడితో భారతం సరి. కర్ణుడితో భారతం సరి, కార్తీక మాసంతో వానలు సరి. ఈ తెలుగు వాళ్ళు కనిపెట్టిన సామెత, పల్లెటూరు వాళ్ళు కనిపెట్టిన సామెత. మనకి శ్రావణ భాద్రపదాల్లో ఎలాగో వానలు గట్టిగా ఉంటాయి, ఆశ్వీజ మాసంలో కొంచెం తగ్గితే కార్తీక మాసంలో కూడా అడపాదడప ఉంటాయి. కార్తీక మాసం తర్వాత వానలు ఉండవు. దానికి సామెత ఎలా పెట్టారంటే కార్తీక మాసంతో వానలు సరి, కర్ణుడితో భారతం సరి. కర్ణుడు మరణంతో ఇంకా భారతం లేదు. దుర్యోధనుడు కూడా విరక్తి వచ్చింది, మడుగులోకి వెళ్ళిపోయాడు. అంత హీరో కాకపోవచ్చు, కథానాయకుడు కాకపోవచ్చు, కానీ కథను మొత్తం నడిపించిన వాడు కర్ణుడే. ఆ కర్ణుడు పుట్టుకకు ఆధారం ఎక్కడుందంటే దుర్వాసుడు ఇచ్చిన మంత్రం. ఈయనెందుకు కోరాను నేను? కోరితినిబో ఆతండు రానేలా కోరితే కోరాను, ఏదో సరదా పుట్టింది వచ్చేయడమే. దేవతలు ఏమంటే మనం ఎంతకాలంగా దేవతలను సాక్షాత్కారం సాక్షాత్కారం అని కోరుతున్నామండి, ఎవడో ఒక్కడు రాలేదు ఇక్కడికి. మనం ఎన్ని పూజలు చేస్తున్నాం, ఎన్ని వ్రతాలు చేస్తున్నాం, అందరూ దొంగవాళ్ళమేనా? నిజాయితీగా ఉపవాసాలు ఉంటున్న వాళ్ళు, దేవుడి కోసం ఏడుస్తున్న వాళ్ళు ఎంతమంది లేరండి? కళ్ళలో కనిపిస్తే బాగుండు అనుకునే వాళ్ళు ఎంతమంది? ఎవరికైనా కనపడ్డా? ఇటువంటిప్పుడు ఎందుకు కనపడడం? దేవతల ఆశలు కూడా ఇలాగే ఉంటాయన్నమాట. వాళ్ళు డబ్బులు తీసుకుని ఓటేసే రకాలే. పైగా మనం ఓటేస్తాం, వాడు కాటేసాడు, ఇప్పుడు కాటేసాడు ఇక్కడ, ఓటేయడం కాదు ఇక్కడ. దేవతలు ఇంతే. అందుకే దేవతాత్వం మానవత్వం కంటే ఏం గొప్పది కాదండి, మానవత్వమే గొప్పది. ఎందుకంటే మనిషి రజోగుణంలో ఉంటాడు, అటు ఇటు కాస్త ఆలోచిస్తాడు. దేవతలు ఏదో గొప్పవాళ్ళు అంటారు, ఏమీ లేదు. కర్మఫలాలు అనుభవించడం తప్పితే దేవతలు సొంతంగా చేయగలిగేది ఏమీ లేదు, అసూయపడ్డం తప్ప. మనం దేవలోకానికి వెళ్ళినా స్వర్గంలో ఉన్న అసూయలు, ద్వేషాలు, గొడవలు, భయం ఇవి తప్పనప్పుడు అక్కడికి ఎందుకంటే పనిలేక అదేదో ఇక్కడే ఆడవచ్చు కదా. అంచేత ఆ బుద్ధి మార్చుకోవడమే చాలా ముఖ్యం. ఇటువంటి కథలను బట్టి మన బుద్ధి ఎలా ఉందో మనం పరిశీలించుకుని మార్చుకోవాలి. అప్పుడు మన జీవితం అంతా బాగుంటుంది హాయిగా. ఎందుకంటే మహానుభావులైన వాళ్ళే కష్టాలు పడ్డారు. సీతాదేవి పడింది, దమయంతి పడింది, ద్రౌపది పడింది, కుంతి పడింది. మనమాన ఎక్కువ అంతకంటే. కోరితినిబో ఆతండు రానేలా, ఓ ఒంటికాల మీద నిలబడి 10,000 ఏళ్ళు తపస్సు చేసిన అమ్మవారు ప్రత్యక్షం కాలేదంటారే. ఊరికే మంత్రజపం చదవగానే వచ్చేయాలా? ఇదో కర్మ ఇది. ఇప్పుడు వరం ఏమైంది? శాపమైంది. దుర్వాసుడు ఇచ్చిన వరం శాపమైంది.
వచ్చెనుబో కన్యనంచునెంచకన నుంచే పట్టగానే అలా పెళ్లిగాని అమ్మాయిని కదా నన్ను జడకొడితే ఆయనకే వస్తుంది, ఇదేమిటిది? పట్టెనుబో పట్టినో సంగనేలా. స్త్రీపురుష సంగమాలు లక్షల ఏళ్ళుగా ఎన్నో జరుగుతున్నాయి. పిల్లలు కలిగారా? అంత మాత్రాన పిల్లలు కలిగితే ఐవీఎఫ్లు డివిఎఫ్లు ఎందుకు ఇక్కడ పని లేక కలగరని అర్థమవుతుంది కదా. మరి అలాగే నాకు గర్భం రాకుండా చూడొచ్చు కదా, ఈయన చేసిన దేవతకు అది తెలియదా? పట్టినొసంగనేలా అని అప్పుడు అడుగంటెన్ కుంతి సౌభాగ్యములు ఈ రోజుతో నా జీవితం అయిపోయినట్టే అని బాధపడి ఆ బిడ్డను పెట్టిలో పెట్టి ఏం బాధపడుతుందో గమనించండి. పాపశాస్త్రి గారి పద్యాలు చెప్పుకున్నాం. మహాత్ములైన వాళ్ళు చాలామంది రాశారు. ముఖ్యంగా మనకి దగ్గర కాకినాడ పక్కన ఉండే నడకొదురులో ఉండే గొప్ప అవధాని మహాకవి గొట్టుముక్కల రామకృష్ణ శాస్త్రి గారు కుంతి జీవితం మొత్తాన్ని ఒక 400 పద్యాల్లో రాశాడు మహానుభావుడు. కుంతి మనకి బాగా దగ్గర కాకినాడ పక్కన నడకుదురు. ఆయన గొప్ప అవధాని మహాకవి. ఆ కావ్యం చదివాక నాకు ఈ పద్యాల కోసమైనా కుంతి గురించి ఎక్కడైనా మాట్లాడాలని అనిపించింది. చాలా అపార్థం చేసుకుంటున్నారు కుంతీదేవిని. అసలైన సత్యాలు చెప్పాలి, ఆయన పద్యాల్లో చెప్పాలి. మహానుభావుడు చాలా నిరాడంబరంగా బతికాడు, సాధారణ బ్రాహ్మణ కుటుంబం. చివరిలో ఆయన చాలా ఏళ్ళు మౌనంగా ఉన్నాడు. అరుణాశ్రమం అని పెట్టాడు నడకుదురులో, ఇప్పటికీ ఉందంటారు ఆశ్రమం. అరుణాశ్రమం అంటే అరుణగిరి ఆశ్రమం. ఆ మౌనంగానే కాలం చేశాడు ఆయన. మహాకవి, నిజంగా మామూలు పద్యాలు కావు. ఒక మహా తపస్సు ఉంటే తప్ప అటువంటి పద్యాలు రావు. ఆయన పద్యం ఒకటి చూద్దాం. కుంతి కర్ణుణ్ణి పెట్టిలో పెడుతూ అంటుంది, నాకేం కర్మ వచ్చిందిరా, తనయుల కోసమంచు సరదాపడి, తనయుల కోసమంచు సరదాపడి ఏ పెరవారి బిడ్డనో కొని కడు ముద్దుగా పెనుచుకుందుర పుత్రులు. తనయుల కోసమంచు సరదాపడి ఏ పెరవారి బిడ్డనో కొని కడు ముద్దుగా పెనుచుకుందుర పుత్రులు. కన్న బిడ్డను అర్కుని అవతారమున్ కవచ కుండల శోభితు నిన్ను గంగలో మునిచిన తల్లి. కన్న బిడ్డను అర్కుని అవతారమున్ కవచ కుండల శోభితు నిన్ను గంగలో మునిచిన తల్లి. నేనొకతే పుట్టి తినేటికి భరతావనిన్. కన్న బిడ్డను అర్కుని అవతారమున్ గంగలో మునిచిన తల్లి నేనొకతే పుట్టి తినేటికి భరతావనిన్. లోకంలో ఎవరైనా పిల్లలు లేని వాళ్ళు ఎంత ఐశ్వర్యమున్నా ఎంత బాధపడిపోతున్నారండి, ఎంత బాధపడిపోతున్నారు. తనయుల కోసమంచు సరదాపడి ఏ పెరవారి బిడ్డనో కని, చివరికి ఏ రకంగానూ సంతానం కలగదని నిర్ధారణ అయ్యాక ఎవరి బిడ్డనో తీసుకొచ్చి పెంచుకుంటున్నారే, కడు ముద్దుగా పెంచుకొందురు అపుత్రులు. అటువంటిది నాకేం కర్మ. కన్న బిడ్డను అర్కుని అవతారమున్ కవచ కుండల శోభితుని. నా కన్న బిడ్డ 10 నెలలు మోసి కన్నాను, పైగా మామూలు వాడికి పుట్టాడా? ఎక్కడైనా పతి ఏ దైవమో, పతి ఏ దైవమో, పతి ఏ దైవమో, నాకు దైవమే పతి అయ్యాడు కదా.
ప్రత్యక్ష నారాయణమూర్తి సూర్యనారాయణుడు నాకు ప్రసాదించిన కుమారుడు. దేవతలు ప్రసాదించిన కుమారుడిని వదులుకోవడం ఏంటి? మానవుడు ప్రసాదించిన వాడే ఎంత తాగుబోతుకు పుట్టినా సరే బిడ్డ బిడ్డ కాకుండా పోతాడా అని పెంచుకుంటున్నాం కదా. తాగుబోతుకు పుట్టాడని పారేసామా? భర్త అంతే, వాడు కాకపోతే వీడైనా బాగుంటాడులే అనుకుంటాం. వదిలేదు కదా. కన్న బిడ్డను అర్కుని అవతారమును సూర్యుని యొక్క అవతారం కదా. పైగా మామూలు కాదండి, అదేం విచిత్రమో, కవచకుండల శోభితు, శరీరంతో సహజంగానే బంగారపు కవచం, ఇక్కడ శరీరానికి కుండలాలు అంటే అర్థమవుతుంది జన్మాంతర కథ ఉంది. మామూలుగా ఎవరు అలా పుట్టరు కదా. అలాంటి వాడిని వదులుకున్నాను నేను. 21వ రోజు తొట్టులో పడుకోబడితే పేరెంట్ వాళ్ళందరూ వచ్చి ఈ బంగారపు కవచం కుండలాలు చూసి ఎంత ఆనందిస్తారు, ఎంత ఆశీర్వదిస్తారు, ఎంతమంది అసూయపడతారు. ఆ ఆనందం అంతా నా అదే కదా. అటువంటి దాన్ని వదులుకున్నానే. కన్న బిడ్డను అర్కుని అవతారమున్ కవచ కుండల శోభితు నిన్ను గంగలో మునిచిన తల్లి నేనొకతే పుట్టి తినేటికి భరతావని. ఈ భారతదేశంలో ఇలా కన్న పిల్లల్ని గంగలో బారేసిందని నేను ఒకతను పుట్టానయ్యా, నా కర్మ కొద్దే అని ఏడుస్తోంది గొట్టుముక్కల రామకృష్ణ శాస్త్రి గారు. అంత కరుణారసభరితమైన పద్యం రాశాడు.